ఇందులో భాగంగా ఇంటింటికి yoga కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు సన్నజాజి తీగలాగా నడుము సన్నగా అవ్వాలని కోరుకునే వారందరికీ బెస్ట్గా ఉపయోగపడే మూడు వ్యాయామాలు ప్రత్యేకంగా చూడబోతున్నాం. అర్ధకటి చక్రాసన్, పార్శ్వకోణాసన్, త్రికోణాసన్. ఆసనం వేసి అదే భంగిమలో కదపకుండా ఉంటే దాన్ని ఆసనం అంటారు. కదపకుండా ఉండకుండా పదే పదే తీస్తూ వేస్తూ ఉంటే, కదుపుతూ ఉంటే దాన్ని ఎక్సర్సైజ్ అంటారు. ఇప్పుడు ఈ మూడు ఆసనాల్ని ఎక్సర్సైజ్ లాగా చేస్తే నడుము సన్నగా అవటానికి, ఆ భాగాల్లో వెనక భాగంలో స్త్రీలకు తొనల్లాగా పేరుకున్న టైర్లాగా ఉన్న కొవ్వుని కరిగించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. పొట్ట భాగం కూడా బాగా తగ్గుతుంది నడుముతో పాటు. అలాంటి స్త్రీలకు బాగా ఆ ఏరియాలో వెయిట్ బాగా తగ్గించడానికి ఉపయోగపడే ఆ మూడు ఎక్సర్సైజులు ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మనం అట్లా స్ట్రైట్గా నుంచున్న తర్వాత కాళ్ళని ఒక అడుగు గ్యాప్ పెడితే బ్యాలెన్స్ ఉంటాయి అన్నమాట. అలా నుంచున్న తర్వాత చేతులు వేళల్లో వేళ్ళు వేసేసి ఇట్లా లాక్ చేసేసి చేతుల్ని రివర్స్లో తిప్పుతాం అన్నమాట. అరిచేతులు చూడండి, ఇప్పుడు ఆకాశాన్ని చూస్తున్నాయి. ఇప్పుడు అట్లా చేతులు పైకి లేపేస్తాం. ఇక నడుముని మనం ప్రక్కలకి బెండ్ చేస్తాం, ముందుకు అస్సలు వంగకూడదు అనమాట. నడుము అట్లా స్ట్రైట్గా పక్కలకు బెండ్ చేయాలి. ఇప్పుడు చూడండి, నడుము భాగం ఇటు పక్క కన్నప్పుడు ఎట్లా సాగుతున్నదో, అటు పక్క కన్నప్పుడు ఎట్లా సాగుతున్నదో, అంటే బాగా ప్రక్క భాగాల్లో ఉండే కొవ్వు కరగటానికి ఇది మంచి వ్యాయామం. ఎంత బెండ్ అవటానికి మీకు అవకాశం ఉంటే అంత బెండ్ అవ్వాలి. మీరు ముందుకు వంగి బెండ్ అయ్యారా అప్పుడు ఫలితం తగ్గిపోతుంది. అందుకని ముందుకు అసలు బెండ్ అవ్వకుండా స్ట్రైట్గా నుంచున్న తర్వాత నుంచి అక్కడి నుంచే రైట్కి, అక్కడి నుంచే మళ్ళా లెఫ్ట్కి అట్లా బెండ్ అవ్వాలి. దీనివల్ల మంచి లాభం నడుము సన్నగా అవటానికి, కొవ్వు కరగటానికి ఉంటుందన్నమాట. ఇప్పుడు రెండో వ్యాయామం, కాళ్ళు అలాగే ఒక అడుగు గ్యాప్ పెట్టిన దూరం పెట్టి నుంచుంటాం. చేతులు కూడా అట్లాగే భుజాలకి సమాంతరంగా లైన్గా ముందుకు చాపుతాం. మోక చేతులు అసలు బెండ్ అవనేమో, వేళ్ళు చేతులు కూడా చాపేస్తాం. ఇప్పుడు చూడండి, left to right, right to left అట్లా శుభ్రంగా నడుమును ట్విస్ట్ చేస్తూ తిరుగుతాం అన్నమాట. ఒక స్ప్రింగ్ తిరిగినట్టే మనం అట్లా. ఇప్పుడు చూడండి, ఇట్లా తిరిగినప్పుడు ట్విస్టింగ్ జరిగి నడుము భాగం సన్నగా అవటానికి, ఆ ప్రక్కల భాగాల్లో కాస్త తొనల్లాగా కొవ్వు పట్టి ఉంటుంది కదా, ఆ భాగం అంతా కరగటానికి ఈ వ్యాయామం చాలా బాగా పనికొస్తుంది అనమాట. అలా చేయగలిగినంతసేపు చేస్తారు. స్ట్రెయిన్ అనిపించినప్పుడు విశ్రాంతి స్థితి, ఇట్లా చక్కగా రిలాక్స్ అవ్వచ్చు అనమాట. ఏమి లేదు, ఒక వ్యాయామం చేసిన తర్వాత అలుపు వచ్చిన తర్వాత ఆ శ్వాస నార్మల్ అయ్యే వరకు రిలాక్సేషన్ ఇస్తే మరొక వ్యాయామాన్ని కూడా మీరు బాగా చేయగలుగుతారన్నమాట. ఇక నడుము సన్నగా అవ్వటానికి ఉపయోగపడే ఎక్సర్సైజ్ త్రికోణాసన ఎక్సర్సైజ్ అనమాట. ఇది మీ అందరికీ తెలుసు త్రికోణంగా ఆసనం అంటే. ఇప్పుడు దాన్ని ఎక్సర్సైజ్గా చేయాలంటే పాదాలు అట్లా రెండు రెండున్నర అడుగులు గ్యాప్ ఉంటే మంచిది. అంత వెడల్పుగా పాదాలను చాపేసి ఇప్పుడు మనం ఇట్లా చేతులు సమాంతరంగా చాపేయాలి. ఫస్ట్ చాపేసి కుడి చేతిని ఎడమ పాదానికి ఆనిస్తాం, ఎడమ చేతిని కుడి పాదానికి అట్లా ముందుకు వంగి ఆనిస్తాం. ఈ చెయ్యి ఇట్లా నేల పాదం దగ్గర అన్నప్పుడు ఆ చెయ్యి పైకి ఆకాశానికి అట్లా లెగుస్తుంది అనమాట. మీరు పైకి లేపిన చేతి వైపునే మెడని అట్లా తిప్పుతారు. ఇది చాలా మంచి ఎక్సర్సైజ్. మీ అందరికీ చిన్నప్పుడు స్కూల్ డేస్లో ఈ వ్యాయామం చేపించుంటారు, అందరికీ గుర్తుంటుంది, కాకపోతే మర్చిపోయాం మళ్ళా. ఇలా చేయటం ద్వారా ఎక్సర్సైజ్ లాగా త్రికోణాసనాన్ని నడుము బాగా తగ్గటానికి, సన్నగా అవటానికి బాగా మంచిది. అసలు నడుము ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. చేత ఈ మూడు ఎక్సర్సైజుల్ని బాగా ఒక్కొక్క రకం మొదలు పెట్టారంటే అది ఎన్నిసార్లైనా సరే మీకు నొప్పి వచ్చి నా వల్ల కావట్లేదు ఇక నేను చేయలేకపోతున్నాను అన్న వరకు చేసుకుంటూ వెళ్ళండి. రోజు రోజుకు ఒకటి రెండు సార్లు నాలుగు సార్లు పెరిగిపోతూ ఉంటాయి. మీరు ఎక్కువసేపు ఎక్సర్సైజ్ని కంటిన్యూస్గా చేయగలుగుతారన్నమాట. మీకు పొట్ట తగ్గాలన్నా నడుము తగ్గాలన్నా మీరు కార్బోహైడ్రేట్స్ని మీరు తినే ఆహారంలో మోతాదు తగ్గించి తినగలిగితే చక్కగా ఫ్యాట్ లాస్, వెయిట్ లాస్ స్పీడ్గా జరుగుతుంది. అంటే మీరు అన్నం మానేసి అన్నం ప్లేస్లో రెండు పుల్కాలు కానీ, మిలెట్స్తో చేసిన పుల్కాలు, మల్టీగ్రెయిన్ పుల్కాలు కానీ అట్లా పెట్టుకోండి. చప్పగా వండుకునే కర్రీస్ కడుపు నిండా అర కేజీ ముప్పావు కేజీ కూరలు పెట్టుకుని అట్లా తినేసేసేయండి. అందుకని కార్బోహైడ్రేట్స్ ఎంత తగ్గిస్తే కొవ్వు అంత తగ్గుతుంది. మీరు కొవ్వు కరగాలని నేను నూనె తింటలేదు కదా, నెయ్యి తింటలేదు కదా అనుకుని అనుకుంటారు. నూనె నెయ్యి కంటే ఎక్కువ మొత్తంలో తినేది మీరు పిండి పదార్థాలే. దీనివల్ల ఎక్కువ బరువు పెరిగేది, కొవ్వు పెరిగేది. అందుకని అట్లా రైస్ మానేసి పుల్కా తినండి, కర్రీస్ ఎక్కువ తినండి. సాయంకాలం పూట పెందలకడే డిన్నర్ని ఓన్లీ ఫ్రూట్ డిన్నర్గా మీరు అడ్జస్ట్ అయ్యి తినగలిగితే ఫ్యాట్ లాస్, వెయిట్ లాస్ స్పీడ్గా ఉంటుంది. మూడు నాలుగు రకాల ఫ్రూట్స్, జామకాయ, రేక్కాయలు, బొప్పాయి, కర్బూజా, పుచ్చకాయ, దానిమ్మ, కమల ఇలాంటి ఫ్రూట్స్ని పెట్టుకుని పెందలకాడే బిఫోర్ సిక్స్ థర్టీ సెవెన్ లోపు మీరు డిన్నర్ ఫ్రూట్స్ తిని ముగించేసేయండి. తొమ్మిదింటికల్లా మీరు తిన్న ఆహారం ఎనిమిదిన్నరకల్లా అరిగిపోతుంది. ఈ ఆహారం ద్వారా వచ్చిన శక్తి అప్పటికి అయిపోతుంది. రాత్రి తొమ్మిది పది గంటల నుంచి రేపు ఉదయం మళ్ళీ ఎనిమిది తొమ్మిదింటి వరకు బ్రేక్ఫాస్ట్ వరకు మీ శరీరం నిద్రలో పోషించుకోవడానికి కావాల్సిన శక్తి, మరి లేచిన తర్వాత మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తినే వరకు కావాల్సిన శక్తిని నిలవున్న కొవ్వు నుంచి కరిగిస్తుంది అనమాట. ఎవరికి ఎక్సెస్ ఎక్కడ ఎక్కువ ఉందో అక్కడి నుంచే ఫస్ట్ కొవ్వు కరగటం స్టార్ట్ అవుతుంది. ఇలాంటి వ్యాయామాలతో ఆ భాగంలో కొవ్వు కరగటం ఎక్కువ జరుగుతుంది. కాబట్టి మీరు ఇలాంటి వ్యాయామాలు, ఆహార నియమాలు రెండింటిని కాంబినేషన్ ఇచ్చి చేస్తే సన్నగా నడుము త్వరగా అవుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.